Yanam నియోజకవర్గంలో పాలకులు అధికారుల నిర్లక్ష్యంతో Yanam చెత్తకుప్పగా మారిందని, Yanam ప్రజా ఆరోగ్యాన్ని పాలకులు నాయకులు గాలికి వదిలేశారని స్థానిక ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏ వీధి చూసినా చెత్త కుప్పలతో దర్శనమిస్తుందని, గత నాలుగు రోజులుగా ఎక్కడ చెత్త అక్కడే ఉండిపోవడంతో అన్ని వీధుల్లో ఉన్న చెత్త కుప్పలతో చెత్త మరింత పేరుకుపోయిందని వాపోతున్నారు. ఇంత జరుగుతున్నా పాలకులు అధికారులు ఏమీ పట్టించుకోకపోవడం పట్ల స్థానిక ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇదే పరిస్థితి మరొక రెండు రోజులు కొనసాగితే అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉందని, ఇప్పటికైనా పాలకులు అధికారులు సమన్వయంతో ఈ చెత్త సమస్యను పరిష్కరించాలని ప్రజలు కోరుతున్నారు.